హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సారీ ఫ్రెండ్స్, ఈ వీడియో వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి.
ప్రెసెంట్
ప్రజెంట్ ఈ గోదావరి జిల్లాల ప్రాంతంలో అప్పుడే స్టార్ట్ చేసి పడటం కొద్దిగా ఇది సీరియస్ మ్యాటరు. ప్రజెంట్ ఈ గోదావరి జిల్లాల ప్రాంతంలో, I mean పశ్చిమ గోదావరి, ఈస్ట్ గోదావరి సైడ్ ఏంటంటే కొద్దిగా బర్డ్ ఫ్లూ అనేది వచ్చింది. మీ దగ్గర ఏమన్నా పక్షులు ఇలా మిస్ అయిపోతూ ఉంటే చెక్ చేసుకోండి. ఇది ఒక వైరస్ లాంటిది అనమాట, H five N one bird flu. ఇది వస్తే ఏంటంటే మనకి విత్ ఇన్ ఒక రోజు నుంచి ఎనిమిది రోజుల్లో మనకి ఎప్పుడైనా మిస్ అయిపోవచ్చు.
సో ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, ఈ వైరస్ నుంచి కొద్దిగా తప్పించుకోవటం అనేది కష్టం, కాకపోతే కొద్దిగా అలర్ట్గా ఉంటారని వీడియో అయితే చేస్తున్నాను. ఒకవేళ మీ బర్డ్స్, I mean మీ కోళ్ళు ఏమన్నా అధిక సంఖ్యలో మిస్ అయిపోతూ ఉంటే వాటిని దూర ప్రాంతాలకు తీసుకెళ్ళి కొద్దిగా భూమిలో ఒక అడుగు ఇంచుమించుగా కొంత లోతులో తవ్వి పాత పెట్టేయటం లేకపోతే కాల్చేయటం ఇలాంటివి చేయండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పడేయటం అనేది చేయొద్దు. ఎందుకంటే ఇది ఒక వైరస్ కాబట్టి మళ్ళీ అక్కడి నుంచి మిగతా వాటికి వ్యాపించే అవకాశం ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కొన్ని రోజులు మనకి అధికారికంగా బయట న్యూస్ చూస్తూ ఉంటాం కదా, అప్డేట్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి.
ఉంది.
అధికారికంగా మనకి చెప్పేంత వరకు కూడా మాంసం, ఎగ్స్ ఇలాంటివి తీసుకోవద్దు. అండ్ ఇంకోటి, మీ దగ్గర ఎక్కువ కోళ్ళు ఉంటే బ్లీచింగ్ చల్లుకుంటూ ఉండండి, అలాగే మాస్క్ వేసుకోండి. మీకేమన్నా తెలుస్తూ ఉంటే సిమ్టమ్స్ వైరస్ కాబట్టి మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఇది వైరస్.
మీకేమన్నా జలుబు, దగ్గు, జ్వరం లేకపోతే తలనొప్పి లాంటివి వస్తూ ఉంటే కొద్దిగా దగ్గరలో ఉన్న మెడికల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఇది బర్డ్ ఫ్లూ అనమాట. సో my dear friends, ఇది కొద్దిగా పక్కకి వెళ్ళేంత వరకు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. సో మనమైతే వీటిని కంట్రోల్ చేయలేము. ఇప్పటికే చాలా మందివి చాలా ఫార్మ్స్ ఇలా ఇబ్బందికి గురయ్యాయి, మన దాకా కూడా వచ్చేసింది. మనం ముందస్తుగా ఎన్ని వ్యాక్సిన్స్లు వాడుకున్నా ఇప్పుడు ఏమన్నా మందులు వాడదాం అన్నా ఫలితం అయితే ఉండదు. మేబీ ఒకవేళ ట్రై చేస్తే ట్రై చేయండి. ఇదైతే వైరస్ అనమాట. ఇంతకుముందు ఆల్రెడీ మీకు తెలుసు. ఇది మనకు కూడా I mean చిన్న చిన్న సిమ్టమ్స్ అయితే కనపడుతూ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. ఇది నా కోసం కాదు, మన వాళ్ళందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉంటారని. ఫైనల్గా అసలు విషయానికి వస్తే మన దగ్గర కూడా మ్యాక్సిమం అన్నీ ఒక్కోటొక్కోటి క్లియర్ అవుతూ ఉన్నాయి. చూద్దాం ఇంత ఎంతవరకు తీసుకెళ్తుందో అనేది. ప్రతిరోజు నేను లెక్కేసుకుంటా ఉన్నాను. సో మీ దాకా వస్తే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
ఫ్రెండ్స్, ఇప్పటికే నాకు చాలామంది కాల్ చేశారు, మెసేజ్లు కూడా చేస్తూ ఉన్నారు, అన్నా ఇలా జరుగుతుందన్నా అని. స్టార్టింగ్లో నేను కూడా అంతగా అబ్జర్వ్ చేయలేదు, కానీ తర్వాత తర్వాత నాకు తెలిసింది, నేను వీటి మీద సెర్చ్ చేసి చుట్టుపక్కల అన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత అర్థమైంది వీటికి బర్డ్ ఫ్లూ అనే వైరస్ అయితే వ్యాపించింది. అది ఈ గోదావరి జిల్లాల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. నాకు తెలిసిన నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం ఇక్కడ కొల్లేరు సరస్సు ఉంది. వలస పక్షులు వస్తూ ఉంటాయి అన్నమాట. బహుశా వాటి ద్వారా ఏమన్నా వ్యాపించిందేమో అనిపిస్తుంది. చాలా మంది అదే అనుకుంటున్నారు. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే పగలంతా బాగానే ఉంటాయి, ఆరోగ్యంగా ఉన్నట్టే కనపడతాయి. తెల్లారు లేచి చూసేసరికి పడిపోయి ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, కొన్ని రోజులు మాంసం, గుడ్లు తినటం అనేది ఆపేసేయండి. సో ఇదైతే మొదటిసారి కాదు ఫ్రెండ్స్, ఇంతకుముందు ఆల్రెడీ ఫేస్ చేసాం. సో ఎప్పటికప్పుడు అలర్ట్గా అయితే ఉండండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు keep smile and bye bye.